Journalist Shankar, T five Murthy, ఈ ఇద్దరు జర్నలిస్టుల మధ్యలో ఏంది గొడవ? తను న్యూస్ రీడరు, కరస్ మంచి ఏమంటారు డిస్కషన్లో మంచిగా మంచి డిస్కషన్ చేసే పర్సను. అలా కాకుండా మూర్తి గారు అంటే చాలా పేరుంది బేసిక్గా మీడియాలో, ఏదైతే మెయిన్ స్ట్రీమ్ Media ఉందో చాలా ఛానళ్ళు చేసి వచ్చిన మూర్తి గారు ఒక పెద్ద వ్యక్తి, గొప్ప వ్యక్తి అనుకోవచ్చు. కానీ తెలంగాణకు వచ్చే కల్లా ఎవరైనా సరే, ఎంత మంచి వ్యక్తి అయినా సరే తన విషయం అంతా తెలంగాణ విషయంలో కక్కుతారు, అది కన్ఫర్మ్. సో జర్నలిస్ట్ శంకర్ అయితే తెలిసిందే, తను తెలంగాణ ఛానల్ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి తన స్టైల్లో ప్రభుత్వాలు చేసే తప్పులైతే మంచి అయితే ఏంది జనాలకు చూపించే వ్యక్తి. మరి వీళ్ళ మధ్యలో ఎందుకు గొడవ అవుతుంది? ఇటు ఎల్లో Media పైన ఎందుకు జర్నలిస్ట్ శంకర్ పడడం జరిగింది? న్యూస్ లైన్ అనే ఛానల్లో జర్నలిస్ట్ శంకర్ అయితే మాట్లాడడం జరుగుతుంది. ఆ ఛానల్ అతనిదే, గతంలో కూడా చేశారు, కొన్ని కేసులు అయితే పెట్టడం జరిగింది. అది మనం మనకు సంబంధం లేని విషయం, మనం మాట్లాడుతూ. సో అసలు ఎందుకు వీళ్ళిద్దరు కొట్లాడుతున్నారు? సో ఫోన్ ట్యాపింగ్ గురించి చూసుకుంటే అక్కడ స్టార్ట్ అయింది ఫోన్ ట్యాపింగ్ కాడ ఈ ఎల్లో Media అనేది ఒక యూట్యూబ్ ఛానల్లో హైలైట్ చేయడం జరిగింది. ఎల్లో Media ఏంది ఆయన రాసింది, నేను చేసేదేం కాదు, ఆయన రాసింది చెప్తున్నాను. T V five, A B N Andhra Jyothi, E T V వీళ్ళు ముగ్గురు కూడా తెలంగాణని అంచడానికి ప్రయత్నించారు అనేది ఇప్పుడు కాదు, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్ నుంచి ఫోర్టీన్ వరకు రాష్ట్ర విభజన జరిగే వరకు కూడా వాళ్ళ వాళ్ళకున్న కోపం అయితేంది, వాళ్ళ లోపల ఉన్న విషయం అయితేంది, వందేళ్ళు దాచుకున్న పగ అయితేంది, ఆ కొన్నేళ్లలో చూపించడం జరిగింది, ఐదు పదేళ్లలో చూపించడం జరిగింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నేను కూడా కొన్ని మీడియాలో పనిచేస్తాను. సో అప్పుడు పరిస్థితి నాకు తెలుసు ఎలా ఉండేది. చాలా ఆంధ్ర ఛానల్ కూడా తెలంగాణ యుద్ధమాన్ని తొక్కడం జరిగింది. ఏపీలో అంటే కేసీఆర్ అన్నది ఏంది, రాష్ట్రాలుగానే విడిపోదాం తప్ప అన్నదమ్ముల్లా కలిసి ఉందాము అని చెప్పడం జరిగింది. మంచి విషయమే కదా. సో మేమేదో చేసేసాం, మేమేదో ఇక్కడ మొత్తం ఆస్తులు పెట్టుకున్నాము, మా ఆస్తులు మొత్తం లాక్కుంటున్నారు అన్నట్టు క్రియేట్ చేశారు అప్పుడున్న కొన్ని ప్రభు కొన్ని ఆంధ్ర నాయకులు, కొంతమంది ఆంధ్ర నాయకులు వాళ్ళకి వస్ వత్తాసుగా ఈ ఛానల్ కూడా పనిచేయడం జరిగింది. ఛానల్లో వ్యక్తులు కూడా కొన్ని ఛానల్ మంచి మంచిగా చూపించుండొచ్చు, కొన్ని వ్యక్తులు అయితే అందులో పనిచేసే వ్యక్తులు కూడా తెలంగాణ మీద అక్కసైతే కక్కడం జరిగింది. సో అదే విషయంలో అక్కడ ఏపీలో చిన్న ఇష్యూ జరిగితే కూడా గుంటూరు అని, రాజమండ్రి అని, విజయవాడ, వైజాగ్ అని బాక్సులు వేసి చూపించేది. అంటే ఇంత ఇంతగా విభజనకు వ్యతిరేకంగా వీళ్ళు ఉద్యమం చేస్తున్నారని చూపించేది. అది తెలంగాణలో ఓయూలో జరుగుతూ ఓయూ నుంచి కనీసం బయటకు కూడా ఫీడ్ రాకపోయేది. ఒక ఛానల్ ఇప్పుడు కొన్ని రోజులు క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేశారు. ఒక ఛానల్ అయితే ఎక్కడో పిఎస్ గల్లీలో పెట్టి అక్కడ నుంచి ఫీడ్ తీసుకొచ్చి దొంగతనంగా ప్లే చేసే పరిస్థితికి ఏర్పడింది. అంటే అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ దాన్ని ఏదో బంధించినట్టు న్యూస్ బయటికి రాకుండా అడావిట్ చేసి చాలా ఇబ్బంది పెట్టారు. తెలంగాణలో అసలు రాని తెలంగాణని అసలు ఏం జరగలేదు, తెలంగాణ ఉద్యమే జరుగుతలేదు అన్నట్టు క్రియేట్ చేయడం జరిగింది కొన్ని ఛానళ్ళు. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉంది, చూపించేదే కనబడేదే నిజం అనుకుంటున్నారు ప్రజలు. సో అక్కడ జరిగేది మాత్రం ఒక పది బాక్సులు చూపించడం, ఇక్కడ జరిగేది మాత్రం ఒకటి రెండు ఆహా ఆడాడ అయింది అన్నట్టు చూపించడం జరిగింది. అదే విషయంలో అక్కడ ఓయూ విద్యార్థులు కూడా చాలా ఛానళ్ళు అడ్డుకోవడం జరిగింది. అక్కడ ఏంటంటే లాస్ట్కి తెలంగాణోడైతేనే ఓయూలోకి ఎంటర్ కావాలి, అటు రిపోర్టర్ అయినా సరే, కెమెరామెన్ అయినా సరే, ఓఎఫ్సి టెక్నీషియన్ అయినా సరే, ఎవరైనా సరే తెలంగాణోడు మాత్రం లోపలికి వెళ్ళాలి. లేదు అంటే ఆంధ్ర వాళ్ళు ఎవరు పోయినా సరే వాళ్ళని ఆంధ్రోడు పోతే మాత్రం వాళ్ళ పని అయిపోయినట్టు. అంటే అంత దారుణంగా జరిగింది అక్కడ. అంటే అలా క్రియేట్ చేశారు ప్రభుత్వాలు కూడా, ఒకరి మీద ఒకరు కోపం కాదు. ఇప్పుడు ఒక ఎంప్లాయీ పని చేస్తాడు, తను తెలంగాణ ఆంధ్ర అనేది పక్కన పెడితే అక్కడ ఓయూకి సంబంధించిన స్టూడెంట్ ఇక్కడ ఒక ఛానల్ ఎంప్లాయీకి ఈయనకైనా శత్రుత్వం ఉండదు. కానీ ఏం జరుగుతుందంటే ఈ ఏదైతే రాజకీయ వ్యక్తులు లేదా కొన్ని ఛానల్లో కీలకంగా వ్యవహరించే మనుషులు ఉన్నారో వాళ్ళ వల్ల ఈ ఇద్దరి మధ్యలో పనిచేసుకునే వాళ్ళ వల్ల కొట్లాట మొదలవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో అసలు అలాంటిది ఏ ఇష్యూ జరిగినా ఆంధ్ర వాళ్ళు ఎంటర్ కాలేని పరిస్థితిలో ఉద్యమం అయితే జరిగింది. సో అంత జరుగుతుంది ఎందుకంటే చాలామంది ఆంధ్రోళ్ళు కూడా పనిచేయడం జరిగింది తెలంగాణ ఉద్యమంలో. కానీ అక్కడ జరిగింది ఏది కూడా మెయిన్ స్ట్రీమ్ వరకు వెళ్ళకపోయేది, ఎందుకంటే అణి అణిచివేత తొక్కడం జరిగేది తొక్కడం జరిగేది. ఇదంతా పక్కన పెడితే ఇదంతా పక్కన పెడితే అసలు జర్నలిస్ట్ శంకర్కి మూర్తి గారికి అసలు గొడవేంది, ఇష్యూ ఏంది అంటే ఫోన్ ట్యాపింగ్ గురించి ఆయన కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడుతూ మాకు సమాచారం ఉంది, తను ప్రభాకర్ గారు నిజంగానే ఒప్పుకున్నారు అన్నట్టు మాకు సమాచారం ఉంది అని ఆయన అనడం జరిగింది. అయితే శంకర్ అన్నది ఏంది, నీకు ఎలా తెలిసింది, మాకు లేని ఇన్ఫర్మేషన్ మాకు తెలియంది నీకు ఎలా తెలిసింది, నీకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాళ్ళే అధికారులు డైరెక్ట్ మీకు పేపర్ తెచ్చిస్తున్నారా, లేదంటే ఎవరైతే ఒప్పుకున్నారో వాళ్ళే మా తప్పు జరిగిందని మీ దగ్గరకు వచ్చి చెప్తున్నారా, ఎందుకు ఇంత అక్కసు కక్కుతున్నారు మీరు అనేసి మన మూర్తి గారి పైన మాత్రం మాట్లాడడం జరిగింది శంకర్ గారు. మరి ఏం జరిగింది ఏందో తెలియదు కానీ తను కొన్ని పేర్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది కొన్ని ఛానల్. నిజంగా అది వాస్తవానికి తెలంగాణకు తెలంగాణని ఉద్యమాన్ని అణచివేస్తూ ఆంధ్ర ఉద్యమాన్ని పైకి లేపుతూ మొత్తానికి తెలంగాణ మీద అక్కస కక్కిన ఛానల్స్ అవి వాస్తవానికి. సో మరి చూద్దాం ఎక్కడ వరకు పోతుంది గొడవ ఏంది అనేది. అంటే ఏదైనా సరే వ్యక్తిగతంగా తీసుకోవద్దు, ప్రొఫెషనల్గానే చూడాలి తప్ప వ్యక్తిగతంగా తీసుకోవద్దు. ఆయన ఒక ఛానల్లో పనిచేస్తున్నాడు, ఈయన ఒక ఛానల్లో పనిచేస్తున్నాడు. సో వీళ్ళ మధ్యలో వైరం అయితే పెంచొద్దు. సో ఏదైనా సరే నిజాలు చూపించండి జనాలకు. ఎందుకంటే ఆ కాళేశ్వరం పైన కూడా చాలా మటుకు చాలా ఛానల్ కూడా నిజంగా ఇది జరిగిపోయింది, ఇది మొత్తం కూలిపోయింది, దీనివల్ల కొన్ని కోట్ల నష్టం వస్తుంది, ఇది మొత్తం కొట్టుకోబోతుంది, దీనివల్ల జనాలకు నష్టం అవుతుంది అని కొన్ని వార్తలు నమ్మి జనాలు అటు కింద మీద అయితే చేయడం జరిగింది ప్రభుత్వాన్ని. నిజంగా నాణ్యత లేని ప్రభుత్వం మనకెందుకని మానే వాళ్ళని ఓడగొట్టడం జరిగింది, కుర్చీ దింపడం జరిగింది. కానీ నిజంగా తర్వాత ఏమైంది, పక్కనే ఒక భూకంపం వచ్చినా ఆ పిల్లర్ అట్లనే తట్టుకొని ఉన్నది. సరే పిల్లర్లో నాణ్యత లేదో ఏదో జరిగింది, క్రాక్ వచ్చింది, అది వాస్తవం.
కూలే సిచ్యువేషన్లో ఉంది, ఉండొచ్చు. సో కూలిపోలేదు కదా, పక్కనే భూకంపం వస్తే కూడా తట్టుకొని నిలబడింది. మరి దానికి సమాధానం కూడా చెప్పాలి కదా. ఏదైతే పనికిరాదు, కొన్ని వాటర్ ఆపితే కొట్టుకుపోతుందని చెప్పిన జన చెప్పిన నాయకులు మరి పక్కన భూకంపం వస్తే ఎందుకు నిలబడ్డదో అది కూడా చెప్పాలి. సో కాళేశ్వరంలో ప్రతి చేసింది మంచి కూడా పక్కన పెట్టి మొత్తం అబ అబద్ధాన్ని ముందుకు నెట్టే కల్లా జనాలు ఆ అబద్ధాన్ని కూడా నిజమని నమ్మడం వల్లనే ఇప్పుడు ఈ రోజు పరిస్థితి ఇలా ఉంది. సరే, ఏదైనా సరే మా ప్రభుత్వాలు మారడం వల్లనే ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు అలాగే చూసుకున్నాం కదా, మూడు మూడు నెలల సన్న బియ్యం ఒకటేసారి ఇవ్వడం వల్ల జనాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే గంటల కొద్ది మన రేషన్ షాప్ల ముందు నిలబడుతున్నారు కాబట్టి ఎండకు మంచి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, తప్పు లేదు. సన్న బియ్యం ఇస్తున్నారు, హ్యాపీ, అమ్ముకోవట్లేరు, తింటున్నారు. సో రైతు బంధు మన రైతు బంధు వేస్తున్నారు, సో చాలా హ్యాపీ ఉంది. సో అలా చాలా చేస్తున్నారు. కానీ దాన్ని మంచి చేసేదాన్ని మంచిగానే ఉంచండి, చెడు చేసేదాన్ని చెడుగానే ఉంచండి. చెడుని కూడా మంచిలా చేయకండి, మంచిని చెడులా చేయకండి. Thank you.